అప్పారావు, అప్పారావు, ఏ అప్పారావు,
అప్పారావు, అరే ఏమైంది? నాకు మూడు వేలు మొన్న తీసుకున్నావు, పది రోజులకి ఇస్తా అని చెప్పాను. నువ్వు ఇదేనా పద్ధతి?
ఏమైందన్నా? రెండు వేలే నా అద్దె అయ్యవా?
నా వెయ్యి రూపాయలు, నా వెయ్యి
అరే అరే అరే,
ఆరు నెలల నుంచి నా అద్దె గారి
రూపాయలు ఇస్తా, నెలకే ఇస్తాను,
ఆగండి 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 ఆగండి
నెలకే అయ్యావా? ఆరు నెలల నుంచి అరే ఎటు దింపుతావా బొమ్మలను?
నెలకే వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఆగండి. ఇంత క్రమశిక్షణ లేదు, నిశ్శబ్దంగా ఉండాలనే ఇంత జ్ఞానం లేదా? అబ్బా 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 అబ్బా, ఎప్పుడు చూసినా కొట్టుకొని చచ్చుడే. మీలాంటి వాళ్ళను బాగు చేయడు నాతోటి కాదు. ఓకే, మంచి.
అప్పారావు, నా రెండు వేలు అయినా?
అరే ఏమైందా? నా యవ్వన మొత్తం మూడు వేల రూపాయలు తీసుకున్నావు దిడీర్ని.
పరా, నా వెయ్యి రూపాయలు ఎప్పుడు ఇస్తావు?
అరే రే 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 రే, ఆగురి
నెలకే ఇస్తాను,
నా
ఆగురి ఆగురి ఆగు ఆగురి.
నెలకే ఇస్తాను.
నిశ్శబ్దంగా ఉండాలనే జ్ఞానం కూడా మీకు లేదా? అబ్బబ్బా, ఈ అప్పులతో చచ్చిపోయేది సావచ్చింది. ఎప్పుడు చూసినా కొట్టుకునుడు కుమ్ములాటనే. ఇట్లయితే ఈ దేశాన్ని బాగు చేయడు నాతోటి కాదు.
నువ్వేం మాట్లాడు చెప్పు నువ్వు?
ఎవరు మీరెవరు?
కాబోయే కాబోయే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే గారు, మీ పేరేం పేరు?
నా పేరు అంజయ్య.
అంజయ్య గారు, ఇటు రండి ఒకసారి. రైట్, కట్ చేయి.